ఉత్తానపాదుడు అనే గొప్ప రాజు ఉండేవాడు. ఆయనకు సునీతి మరియు సురుచి అనే ఇద్దరు భార్యలు. సురుచి అంటే రాజుకు ఎంతో ప్రేమ. కాని సునీతిపై అంత ప్రేమ ఉండేది కాదు. ఒకరోజు సురుచి కుమారుడు ఉత్తమ తన తండ్రి వడిలో సంతోషంగా కూర్చుని ఉన్నాడు. సునీతి కుమారుడు ధ్రువుడు తన తండ్రి దగ్గరకు వచ్చి వడిలో ఎక్కడానికి ప్రయత్నిస్తుండగా ఐదేళ్ల వయసు ఉన్న ధ్రువుడును రాజు తన వడిలో కూర్చోవడానికి ఇష్టపడలేదు మరియు తన వడిలో కూర్చోవడానికి అనుమతించలేదు. రాజు భార్య సురుచి ధ్రువుడు తన తండ్రి వడిలోకి ఎక్కడానికి ప్రయత్నిస్తున్నడాని చూసి తను చాలా అసూయపడుతూ మరియు గర్వంగా మాట్లాడటం ప్రారంభించింది. ఓ ధ్రువా, నీకు సింహాసనం మీద గాని రాజు వడిలోగాని కూర్చోవడానికి అర్హత లేదు. ఖచ్చితంగా నీవు కూడా రాజు కుమారుడే కాని నా గర్భంలో పుట్టలేదు కాబట్టి నీవు నీ తండ్రి వడిలో కూర్చోవడానికి అర్హుడు కాదు. ఓ ధ్రువా, నీవు నా గర్భంలో పుట్టలేదని నీకు తెలియదు. అయినప్పటికీ నీవు నీ తండ్రి సింహాసనం మీద కూర్చోవడానికి చేసే ప్రయత్నం విఫలమవుతుంది. నీకు రాజు సింహాసనం మీద కూర్చోవాలని కోరిక ఉంటే నీవు తీవ్రమైన తపస్సులు చేయవలసి ఉంటుంది. మొదటగా నీవు భగవంతుడు అయిన నారాయణుణ్ణి తృప్తిపరచాలి. నీవు ఆయన అనుగ్రహం పొందినప్పుడు నీవు నా గర్భంలో పుడతావు. ఈ విధంగా సురుచి ధ్రువుడు తన శరీరాన్ని మార్చుకుని తన గర్భంలో పుట్టి తన కోరికలను తీర్చుకోవాలని గర్వంగా అంటుంది. ధ్రువుడు తన సవతి తల్లి అన్న మాటలకు చాలా కోపంగా తన తండ్రివైపు చూసినా రాజు నిశ్శబ్దంగా కూర్చుని తన భార్య మాటలను వ్యతిరేకించలేకపోయాడు. అందువలన ధ్రువుడు వెంటనే రాజభవనాన్ని విడిచిపెట్టి తన తల్లి దగ్గరకు ఏడుస్తూ వెళ్ళాడు. ఈ ఘటన తరువాత యువరాజు ధ్రువుడు తన తల్లి దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పాడు. తన తల్లి కూడా ఏమీ చేయలేకపోయింది. అందుకామె దుఃఖించింది. ధ్రువుడు తన తల్లిని తండ్రి రాజ్యసింహాసనంపై కూర్చోవాలి అంటే ఏమి చెయ్యాలి అని తన తల్లిని అడిగాడు. తల్లి అతనికి దేవుడు మాత్రమే సహాయం చేయగలడని సమాధానమిచ్చింది. ధ్రువుడు దేవుడిని ఎక్కడ చూడవచ్చో అడిగాడు. తల్లి అతనికి ఘనమైన మునులు దట్టమైన అడవిలో కొన్నిసార్లు దేవుడిని చూస్తారని చెప్పింది. తన లక్ష్యాన్ని సాధించడానికి తీవ్రమైన తపస్సు చేయడానికి అడవిలోకి వెళ్లాలని ధ్రువుడు నిర్ణయించుకున్నాడు. అలా వెళుతుండగా దారిలో అతనికి నారదమహర్షి ఎదురవుతాడు. నారదుడు ధ్రువుడిని ఆశీర్వదించి ఇలా అంటాడు. నాయనా, నువ్వు ఇక్కడ ఏమి చేస్తున్నావు అని అడిగాడు. ధ్రువుడు జరిగిన విషయం చెప్పాడు. మహర్షి ఇలా అన్నాడు. నువ్వు చాలా చిన్న పిల్లవాడివి. నీ సవతి తల్లి అన్న అవమానకరమైన మాటల వల్ల నువ్వు తపస్సు చెయ్యాలని ఇల్లు వదిలి బయటకు వచ్చావు. కాని తపస్సు చేయడం సాధారణ మనుషులకు చాలా కష్టం. నువ్వు చిన్న బాలుడవు, అంత కష్టం పడలేవు. వెంటనే నువ్వు తిరిగి ఇంటికి వెళ్ళిపోవడం మంచిది. పెద్దవాడివి అయ్యాక తపస్సు చేయడానికి ప్రయత్నించు అని అంటాడు. ఆ మాటలు విన్న ధ్రువుడు ఇలా బదులిస్తాడు.
ప్రణామాలు నారదమునీంద్ర. సురుచిమాత తన కఠినమైన మాటలతో నా మనస్సును గాయపరిచింది. కావున నేను నా పంతం మొదలను. ఋషివర్యా, నేను మూడు లోకాల్లో ఇప్పటివరకు ఎవరికీ లభించని అత్యున్నత స్థానం పొందాలని కోరుకుంటున్నాను. దయచేసి నా జీవిత లక్ష్యాన్ని సాధించడానికి నేను అనుసరించగల మార్గాన్ని నాకు సూచించండి. నారదముని బాలుడి పట్టుదల చూసి ఎంతో ముచ్చటపడి ఆ పిల్లాడి వంక చూస్తూ ఇలా అంటాడు. ధ్రువకుమారా, కాళింది అనే పవిత్రమైన నదిలో రోజుకు మూడుసార్లు స్నానం చేసి ఒక ప్రశాంతమైన స్థలంలో ఆసనంపై కూర్చుని మొదట శ్వాసను, అనంతరం మనస్సును, ఇంద్రియాలను క్రమంగా నియంత్రించి బాహ్యప్రపంచంతో సంబంధం లేకుండా పూర్తి భక్తిశ్రద్ధలతో మనసులో ఆ పరమాత్ముడిని తలుస్తూ నోటితో ఈ మంత్రాన్ని జపిస్తూ భగవంతుని విగ్రహానికి పూలు, పండ్లు ఇంకా నైవేద్యం పెట్టి ధ్యానించు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఈ విధంగా నారదమహర్షి పాఠాలను విన్న ధ్రువుడు మునికి నమస్కరించి ఆయనతో ఆశీర్వాదం పొంది నారదుడు చెప్పిన విధంగా మధువనానికి బయల్దేరాడు. నారదుడు ధ్రువుని తండ్రి దగ్గరకు వెళ్ళి ధైర్యం చెప్పసాగాడు. ఇటు ధ్రువుడు తపస్సును మొదలుపెడతాడు. మొదటి నెలలో మూడు రోజులకు ఒకసారి పండ్లు తినేవాడు. రెండవ నెలలో ఆరు రోజులకు ఒకసారి గడ్డిని, ఆకులను తీసుకునేవాడు. మూడో నెలలో తొమ్మిది రోజులకు ఒకసారి నీళ్లను తాగి, నాల్గవ నెలలో పన్నెండు రోజులకు ఒకసారి గాలిని పీల్చేవాడు. ఇక ఆరో నెలకు వచ్చేసరికి సర్వ ఇంద్రియములను తన ఆధీనంలో పెట్టుకుని శ్వాసపైన నియంత్రణను సాధించి ఒంటి కాలుపైన నిలబడి తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని కఠోరమైన తపస్సుకి పంచభూతాలు స్తంభించాయి. జీవనం అస్తవ్యస్తమయ్యింది. ఇక చేసేదేమీ లేక దేవతలు శ్రీ మహావిష్ణువుని శరణు వేడుకుంటారు. అప్పుడు శ్రీమహావిష్ణువు ధ్రువునికి దర్శనమిస్తాడు. ధ్రువుడు శ్రీమహావిష్ణువును చూస్తూ అంతవరకు తన తపస్సు ఉద్దేశ్యాన్ని కూడా మరిచిపోయి కేవలం విష్ణుస్మరణలోనే జీవితం కోరుకున్నాడు. అతని తపస్సు చూసి విష్ణువు సంతోషించి అతని కోరికను నెరవేర్చి అదనంగా అతను ధ్రువపదాన్ని పొందుతాడని, అంటే మహాప్రళయం కూడా తాకని ఓ అక్షయమైన దివ్యస్థితిని పొందుతాడని వరమిచ్చాడు. ధ్రువుడు ఏదో ఆలోచిస్తూ తన ఇంటికి బయలుదేరాడు. ఈ సమాచారం ఉత్తానపాదుడికి ఒక సైనికుడి ద్వారా తెలిసి రాజు సంతోషంతో ధ్రువుడికి ఎదురువెళ్లి తన కొడుకును ప్రేమగా దగ్గర తీసుకుని తన రాజ్యాన్ని ఏనుగుపైన ఊరేగిస్తూ పిలుచుకువెళ్లాడు. ధ్రువుడు తన కుటుంబం చేత సాదరంగా ఆహ్వానించబడ్డాడు. కొంతకాలం గడిచాక ఉత్తానపాదుడు తన రాజ్యాన్ని ధ్రువుడికి ఇచ్చి తపస్సు చేయడానికి అడవికి వెళ్ళిపోయాడు. ధ్రువుడు అనేక దశాబ్దాల పాటు ధర్మపరంగా, న్యాయంగా పాలన చేశాడు.
ఒకరోజు ఉత్తముడు వేటకు వెళ్లి యక్షుల చేతిలో మరణిస్తాడు. అలాగే తన తల్లి సురుచి కూడా కొడుకు వియోగంలో మరణిస్తుంది. తన తమ్ముడి మరణానికి ఎలా ఆయన ప్రతీకారం తీసుకోవాలని యక్షులు రాజ్యమైన అలకపురిపై దండెత్తుతాడు. యక్షులు మొదట విజయం సాధించినా తరువాత ధ్రువుడు ఏనుగుల సైన్యంపైన సింహం వలె విజృంభించి శత్రువుల సైన్యాన్ని చిన్నాభిన్నం చేశాడు. ఆ రణరంగంలోని మట్టి రక్తుపుమడుగులో తడిసి ముద్దై ఎర్రగా మారింది. ఇలా యక్షులని ధ్రువుడు ఘోరంగా ఓడిస్తాడు. ఇందుకు యక్షరాజు వైశ్రవణుడు ధ్రువుడికి వరంగా ఎల్లప్పుడూ భక్తి శ్రద్ధలతో ఆ నారాయణుడి గొప్ప భక్తుడిగా చరిత్రలో నిలిచిపోతాడని వరమిస్తాడు. ఇలా ధ్రువుడు సుమారు ముప్పై ఆరు వేల సంవత్సరాలు తన రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తాడు. ఆ తరువాత రాజ్యాన్ని కొడుకుకు అప్పజెప్పి అన్నిటినీ విడిచి అడవులకు వెళ్ళిపోయి తపస్సు చేస్తాడు. అంతటి గొప్ప భక్తుడైన ధ్రువమహారాజుకి మోక్షాన్ని ప్రసాదించాలని భగవంతుడు పుష్పక విమానాన్ని అతని దగ్గరకు పంపుతాడు. ధ్రువుడు పుష్పక విమానంలో ఒక్క ధృవతారగా మహావిష్ణు స్మరణలో ఉండిపోతాడు. Please like, share, subscribe for more videos and hit the bell icon to get notification.